హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
మత్తయి 21వ అధ్యాయం 23వ వచనం. మత్తయి 21వ అధ్యాయము 23వ వచనం. ఆయన దేవాలయంలోనికి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను
ఆయన యొద్దకు వచ్చి ఏ అధికారము నీవు ఈ కార్యము చేయుచున్నావు
ఆయన యొద్దకు వచ్చి, ఏ అధికారము వలన ఈ కార్యములు చేయుచున్నావు? ఈ అధికారము ఎవడు నీకిచ్చెనని అడిగారు.
అడగగా
ప్రజల పెద్దలు అంటే యాక్చువల్గా వీళ్ళు ఎల్డర్స్ ఆఫ్ the people, సద్దూకయ్యులు, పరిసయ్యులు, శాస్త్రులు, ఎల్డర్స్ వాళ్ళు టెంపుల్స్ లో. ప్రధాన యాజకుడు ఎలాగా ఉంటాడు దేవాలయంలోని? కొంతమంది ప్రధాన యాజకులు, వాళ్ళనే చీఫ్ ప్రీస్ట్స్ అంటారు ఇంగ్లీష్లో. ప్రధానంగా ఉండేటువంటి వాళ్ళు అంటే యాజకుల మీద పెద్ద ఆయన. అంటే ఒక చర్చిలో పెద్ద పాస్టర్, చిన్న పాస్టర్ అలాగా, లేదంటే అసిస్టెంట్ పాస్టర్స్ అంటారు. ఒక 50-100 మంది పాస్టర్స్కి హెడ్ అన్నమాట. ఆ హెడ్ని చీఫ్ ప్రీస్ట్ అని ప్రధాన యాజకుడు అంటారు. పెద్ద ఆయన. అంత ఈజీ కాదు అంటే ఆ పోస్ట్ రావడం. మనం ఇండియాలో ప్రపంచంలో ఉన్న రోమన్ క్యాథలిక్స్ అన్నిటికీ పెద్ద ఆయన ఒకడు ఉన్నాడు, రోమ్లో ఉంటాడు. ఇటలీలో ఉన్న రోమ్ పట్టణంలో పోప్ అంటారు అనమాట ఆయన్ని, పోప్ ఉంటాడు. సో మనం ఆ వ్యవస్థలోకి వెళ్ళాం. మనం యేసుక్రీస్తు నమ్మిన వారంగా మన చర్చెస్లో పెద్ద చర్చెస్, ప్రెస్బిటేరియన్ కానీ, మెథడిస్ట్ కానీ, లూథరన్ సంఘాలు కానీ, తర్వాత పెంటికోస్టల్ మోడల్స్ కానీ, బోల్డ్ అని డినామినేషన్స్ కలిగినటువంటి చర్చెస్లో ఒక 4-5 పాస్టర్స్ ఉండొచ్చు. ఇక్కడ ఇస్రాయేల్ దేశంలో పెద్ద దేవాలయం సోలమన్ కట్టించాడు, చాలా పెద్దది. దాని బోల్డంతమంది యాజకులు అవసరం అన్నమాట. వాటిలందరికన్నా పెద్ద పాస్టర్ గారిని ప్రధాన యాజకుడు అంటారు. ఆయన ప్రజల పెద్దలు. ఆయన యొద్దకు వచ్చి, నువ్వు ఏ అధికారంతో చేస్తున్నావు, నువ్వు ఏ అధికారము నీకు ఇవ్వబడింది అని ఎవరిని అడిగారు? యేసుక్రీస్తుని అడిగారు. అర్థమైందా?
అర్థమైంది.
ఇప్పుడు కొంచెం ఆ విషయం తెలియడానికి ఒక చిన్న రెండు వచనాలు చూసి క్లోజ్ చేద్దాం. 18వ వచనం, ఉదయమందు పట్టణమునకు మరల వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొనెను. పట్టణానికి వెళ్తున్నాడు, ఆకలేసింది. యేసుక్రీస్తు దేవుడు మనిషి రూపంలో మనలాంటి ఆకలేయడం, ఏడవడం, మాట్లాడడం, బాధపడడం, ఆనందపడడం ఇవన్నీ కూడాను యేసుక్రీస్తుకు ఉంటాయి. అలాగే మార్నింగ్ ఆకలి వేసినప్పుడు చర్చి దగ్గర ఉన్నటువంటి అంజూరపు చెట్టు లాంటి దానికి వచ్చాడనమాట. పెద్ద చెట్టు, విపరీతమైన పెద్ద చెట్టు, బోలెడన్ని కాయలు ఉండాలి అంజూరపు చెట్టు. తొక్కలు తీసి ఎండబెట్టి ముక్కలు కోసి తాడు కట్టి అమ్ముతారు హైదరాబాద్ అయితే మనకైతే కూడా ఆన్లైన్లో. పోషక విలువలు ఉండేటువంటి ఫుడ్ అనమాట అంజూరము. దాని వద్దకి వెళ్ళాడు. ఎవరు వెళ్ళాడు? యేసుక్రీస్తు. ఎక్కడుంది ఇది? త్రోవ పక్కన ఉంది.
లోపల ఉంది.
ఈ యొక్క అంజూరపు చెట్టు త్రోవ పక్కన ఉన్నది. దాని వద్దకి వచ్చాడు. దాని పని ఏంటమ్మా? మామూలుగా దాని పని ఏంటి? నీడనివ్వాలి ఆకలిగా ఉన్న వాళ్ళకి, ఫ్రూట్స్. నేను ఎక్కడో అడవుల్లో ఉండేటువంటి అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి నేను ఎత్తుక్కోను. నేను నడిచి వెళ్తుండగా నాకు ఆకలేసినప్పుడు నేను కోతవేటు దూరంలో ఉన్న అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి నేను అంజూరపు ఫ్రూట్స్ నేను తింటాను అని యేసుక్రీస్తు అంటాడు. దేని గురించి నాటాము? దేని గురించి నాటాం? త్రోవ పక్కన యేసుక్రీస్తు మార్గములో వెళ్ళినప్పుడు నా పరిస్థితులు బట్టి నాకేమైంది? నాకు దాహం వేసింది లేదనుకుంటే, ఆకలి వేసిందో, ఎండకి నేను చెట్టు నీడ ఉండాలనుకుంటున్నాను. నా పరిస్థితులకి నాకు ఒక సంఘం కావాల్సి వచ్చింది. నా పరిస్థితులకి ఒక హాస్టల్ కావాల్సి వచ్చింది త్రోవ పక్కన. అంటే నేను నీకు ఈజీగా సర్వీస్ చేయగలిగినటువంటి ఒక హాస్టల్, ఒక చర్చ్, ఒక సోర్స్. ఏం తీర్చాలి? నీ దాహం తీర్చాలి. నేను ఎక్కడికి వెళ్తాను? యేసు మార్గం గుండా వెళ్తున్నాను. అర్థమైందా?
అర్థమైంది.
నేను పరలోకపు మార్గం గుండా యేసుక్రీస్తు చెప్పిన మార్గం గుండా నేను వెళ్తున్నప్పుడు నాకు అవసరం పడింది, నాకు హాస్టల్ నాకు అవసరం పడింది. నా దాహం తీర్చడానికి, ఆత్మీయ దాహం తీర్చడానికి ఒక చర్చ్ కావాలనుకున్నాను. నాకు నా పరిస్థితులను బట్టి నాకు ఫ్రూట్స్ కావాలనుకున్నాను. సో ఆత్మీయ ఆహారము, ఆత్మీయ దాహం తీర్చడానికి నేను ఇచ్చేటువంటి నీళ్లు జీవజలములు ఎప్పుడు కూడా అవి. వాటి గురించి నేను బావి దగ్గరికి వచ్చాను. కానీ ఆ పరిస్థితిలో యేసుక్రీస్తు చెట్టు దగ్గరికి వచ్చినాడు. త్రోవ పక్కన ఉన్న యొక్క అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా 19వ వచనము 21 మత్తయిలో ఉంటది. దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు అని ఉంది. ఆకులున్నాయి. ఆ చర్చిలో అందమైన బిల్డింగ్ ఉంది, పెయింటింగ్స్ ఉన్నాయి, పోస్టర్స్ ఉన్నాయి, పాస్టర్స్ ఉన్నారు, డీకన్ మెంబర్స్ ఉన్నారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఉన్నారు, గవర్నింగ్ బాడీ మెంబర్స్ ఉన్నారు, ఉమెన్ సమాజం వారు ఉన్నారు. నడుస్తున్న ఆకులు ఆకులు విపరీతంగా ఉన్నాయి. బోల్డ్ అంతమంది జనాలతో నిండిపోయింది ఆ చర్చ్. నాకేం కావాలనుకుని నేను వెళ్ళాను, నా ఆకలి అక్కడ తీరుతుందా? నా ఆత్మీయ స్థితిని నేను మెరుగుపరుచుకోవడానికి ఆ హాస్టల్ పనిచేస్తుందా? ఆ చర్చ్ పనిచేస్తుందా? ఎందుకు త్రోవ పక్కన ఉన్నటువంటి అంజూరం చెట్టు దగ్గర ఆకులు కొన్నప్పుడు నాకు యేసు మార్గం దగ్గర ఉండేటువంటి ఆ ఆత్మీయ బోధ కావాలనుకుని ఈ సంఘానికి వెళ్ళాను. నా పరిస్థితికి దేవుని యొక్క వాక్యం అందక ఎండిపోయే స్థితిలోని నాకెవరు లేరు, ఒంటరి బ్రతుకునైనటువంటి నాకు ఒక సహవాసం ఉంటుంది, నా సంఘంకి వెళ్ళాను. ఎండిపోయిన నా స్థితికి కనీసం ఆత్మీయాహారం అందింపబడుతుంది, నా సంఘంకి వెళ్ళాను అని మనం త్రోవ పక్కన ఉన్న చర్చికి, త్రోవ పక్కన ఉన్నటువంటి హాస్టల్కి మన యొక్క పరిస్థితిని బట్టి మనం వెళ్ళినప్పుడు ఎంతో పెద్ద బిల్డింగ్స్, లేదంటే ఎంతో మంది జనాలు, 3 పూట్ల ఫుడ్డు, టిఫిను, తిను తిను అనేటువంటి వార్డెన్ మెంబరు, రోజుకొక egg, glass milk, foreign country నుంచి డబ్బులు వచ్చి పడిపోతున్నాయి. ఫుడ్ తోస్తున్నారు. మా హాస్టల్లో క్వాలిటీ ఫుడ్ అండి, మంచి కూరగాయలు, మంచి ఫుడ్, వారానికి 2 పూటలు చికెను, సూపర్, అన్నీ బాగున్నాయి. ఆకులు ఏంటి బాగున్నాయి? ఆ చెట్టుకి ఆకులు దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఎతికేడు దేవుడు, ఎక్కడ ఎక్కడ కొమ్మ ఎక్కడ, చెట్టు ఎక్కడ, ఈ కొమ్మ ఆ కొమ్మ, శాంతి కుమార్ ఎక్కినట్టు. పనస చెట్టు, మన దగ్గరున్న పనస చెట్టు మాకు తెలియదు, పనసకాయలు క్రింద సంవత్సరం రెండు వచ్చాయి. నేను అనుకున్నా మా చెట్టు ఏమో ఇది ఇంత ఆకులు, ఇంత వాటర్ లాగేసుకుంటుంది, భూమి సారం వేసి దీన్ని కొట్టేద్దాం, వేరే చెట్టు వేద్దాం అనుకున్నాను కూడా నేను. కానీ ఎతికినప్పుడు ఎన్ని బోలని పనసకాయలు కాసేస్తున్నాయి ఇప్పుడు. దాని యొద్దకు యేసుక్రీస్తు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. దేవుడికి ఆకలి తీర్చలేనటువంటి ఒక పరిస్థితి ఉన్నప్పుడు, నువ్వు హాస్టల్కి వచ్చి నీ ఆత్మీయ స్థితిలో ఎదగలేనప్పుడు, నువ్వు ఒక చర్చికి వెళ్ళి నీ ఆత్మీయ స్థితిలో నువ్వు ఎదగకుండా ఆకుల మధ్యలో ఉండి నీడలో కూర్చునే పరిస్థితి నీకు వస్తే గనక, యేసుక్రీస్తు అంటాడు, గనుక నేను తినడానికి అంజూరపు పళ్ళు ఆత్మీయ ఆహారం లేదు గనక దానిని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయుకుందువుగాక అని చెప్పాను అని అన్నాడు. ఎన్నటికీ నీ ఆత్మీయ స్థితి ఎప్పటికీ, ఆ చర్చి యొక్క ఆత్మీయ స్థితి ఎంతమంది అయితే ఉన్నారో వారి యొక్క ఆత్మీయ స్థితి, ఆ చెట్టు మొత్తం, ఆ చర్చి మొత్తం, హాస్టల్ మొత్తం ఒకవేళ అనుకుందాం అలాగంటే గనక, యేసుక్రీస్తు చూసి ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పాను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఏమైపోయింది? ఎండిపోయెను అని ఉంది. ఇది స్టోరీ చిన్నది. అంటే మనం వేరేగా ఆలోచిస్తే గనక మనం దేనికి వెళ్తున్నట్టు? ఒక సంఘానికి మనం యేసుక్రీస్తు మార్గం గుండా వెళ్తున్నప్పుడు మనల్ని ఇంకా బలపరచడానికి మనం సహోదర ప్రేమ సహవాసం కావాలి కాబట్టి మనం ఒక సంఘానికి వెళ్తున్నాం, అటాచ్ కాబట్టి. నువ్వు అంటు కట్టబడినటువంటి ద్రాక్షావల్లి. ఇది ఎక్కువ పెద్ద ఎన్నో విషయాలు జోడించినటువంటి విషయం కాబట్టి, మర్మంతో కూడింది కాబట్టి ప్రారంభిద్దాం ఈరోజు. దేవుని చిత్తం అయితే అలా ముందుకెళ్తుంది 4 సార్లు 5 సార్లకి. మనం ఎవరమి? ద్రాక్షవల్లి అంటే ఏంటి? ద్రాక్ష తోటలో ఒక చెట్టుకి అంటుకట్టబడినటువంటి వారమి అని ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆకులన్నీ కూడాను ఒక అంజూరపు చెట్టుకి కనెక్ట్ అయిపోయి ఉండబట్టే కదా చిగురిస్తున్నాయి, అవునా? కానీ దానివల్ల యేసుక్రీస్తుకు ఉపయోగపడిందా?
నీలో ఏం కావాలి? ఆత్మీయ ఫలములు కావాలి అని ఉంది. ఏం కావాలి? ఆత్మీయ దాహం తీర్చడానికి జీవజలములు కావాలి, లేదనుకుంటే ఆత్మీయ ఆహారానికి అంజూరపు పళ్ళు కావాలి. అవి లేవు గనుక నీ యొక్క సంఘము, నీ సంఘము పాస్టర్తో పాటు ఉన్నటువంటి ఒక 500 మందో, 100 మందో, 200 మంది యొక్క ఆత్మీయ స్థితి ఎండిపోతుంది, అంతే, ఉపయోగం లేదు. మీరందరూ 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి అదే ప్యాటర్న్లో ఉన్నారు. ఫలింపనటువంటి అంజూరపు చెట్టు వలె చిగురిస్తున్నారు బయటికి, కానీ యూజ్ లేదు. ఆత్మీయ స్థితిలో కాయలు లేనటువంటి, ఫలములు లేనటువంటి చెట్టు వలె ఉన్నారు గనక మీరు ఇక నేను వచ్చాను, దారి నుంచి వెళ్తా, దేశాంతరము పోయి నేను ఉదయకాలంన తిరిగి మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఫ్రూట్స్ ఇస్తారేమో అనుకున్నాను. గెత్తం వేసాను, ఎరువు వేసాను, నీళ్లు పెట్టాను, యూరియా వేసాను, గొప్పు తవ్వాను, గడ్డి తీసాను, కలుపు తీసాను, అన్నీ చేశానే. సమస్తమును నీ చెట్టుకి నేను చేశాను, నీ చర్చికి చేశాను, సంవత్సరం వెంబడి సంవత్సరం నీకు అనుగ్రహిస్తూనే ఉన్నాను. కానీ మీరేం చేస్తున్నారు? ఫలములు లేని చెట్టు వలె తయారయ్యారు. మీరు బయటికి బాగున్నారు, మీ పరిస్థితులకి ఈ లోకంలో కలిసిపోయి మీ పరిస్థితులకి మీరు బాగున్నారు గనుక మీరు పచ్చని చెట్టు వలె ఉన్నారు, కానీ ఫలములు లేని చెట్టు వలె ఉన్నారు కనుక మీరు ఎండిపోదురు. కాపు ఎన్నటికీ కాయకుండునుగాక. ఇంకో కాయరు మీరు ఇంకెన్నటికీ, యూజ్ లేదు. 10 years చూశాను, మళ్ళీ వచ్చినప్పుడు లాస్ట్ టైం ప్రభువా తండ్రి ఏంటి ఇది తోటమాలి అడుగుతున్నాడు. తోటమాలి ఏంటి యేసుక్రీస్తు అడిగితే, దేవుడు అడిగితే తోటమాలి అంటాడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అని తోటమాలి అడుగుతాడు, అయ్యా ఒక సంవత్సరం మట్టుకుండనియ్యి, ఒక్క సంవత్సరం వీళ్ళకి ఛాన్స్ ఇద్దాము, మళ్ళా ఎరువేస్తాను, గెత్తం వేస్తాను, మళ్ళా నేను బోధిస్తాను, చెప్తాను, పాస్టర్స్ మారుస్తాను, వీళ్ళకి వాక్యం చెప్తాను, ఉదయం లేపుదాం, సాయంత్రం ప్రార్థన అంటాం, పడుకోనివ్వను, కూర్చోబెడతాను, పరిగెత్తిస్తాను, కంఠస్థ పెట్టిస్తాను వాక్యాల్ని, పాటలు పాడనిస్తాం, అన్ని చేస్తాము, వీరికి ఫలములు ఆత్మీయ ఫలములు తెప్పిస్తాను ప్రభు అని వాళ్ళ నాన్నగారితో పర్మిషన్ తీసుకుంటాడు. సరే, 1 week, 10 days, 1 month, 1 year అయిపోయింది. 1 year అయిపోయిన తర్వాత అటుగా వచ్చినప్పుడు ఫలములు లేకపోతే ఇంకా ఎన్నటికీ నువ్వు 10 సంవత్సరాల హాస్టల్లో ఉన్న, 10 సంవత్సరాలు చర్చిలో ఉన్న, 10 సంవత్సరాలు ఒక ఆర్గనైజేషన్లో ఉన్నా నువ్వు ఫలింపలేని పరిస్థితుల్లో నువ్వు ఉంటే కాయలు లేనటువంటి ఆ చెట్టులాగా ఉండిపోతే గనక నువ్వు అంజూరపు చెట్టు ఎండిపోయినట్టు ఎండిపోతావు అనమాట. ఉపయోగం లేదు. అది ఎవరికి ఉపయోగపడిన చెట్టు అది. నీ ఆత్మీయ స్థితి నువ్వు డెవలప్ అయ్యి నీ పిల్లలకి, నీ భార్యకి, నీ పక్క వాళ్ళకి, నీ స్కూల్ ఫ్రెండ్స్కి నువ్వు మాదిరిగా నువ్వు లేకపోతే, నీ ఇంట్లో నువ్వు మీ నాన్నకో మీ అమ్మకో నువ్వు చెప్పి దేవుని విషయాలు చెప్పకపోతే, నువ్వు ఫలించకపోతే, ప్రార్థనలో ఏకీభవించకపోతే, దైవికంగా ఉండకపోతే నువ్వేం చేస్తావు? అంజూరపు చెట్టు వల్ల ఎండిపోవడానికి దేవుడు ఇంకా ప్రభు ఫాదర్ 1 year నువ్వు పర్మిషన్ తీసుకున్నాను, రకరకాలుగా నీళ్లు పెట్టాను, తవ్వేనా, అన్ని చేసానా, పురుగుల మందు కొట్టేనా, బయటికి మాత్రం చక్కగా ఉంటుంది, కాయలు కాయడానికి ఇష్టపడట్లేదు. ఎందుకు ఇంకా భూమికి భారం అయిపోయింది ఆ చెట్టు. భూమి నుంచి పొందినటువంటి సారం యూజ్ లేకుండా అయిపోయింది దానికి. గనుక బైబుల్ అన్నింటిలో నీ కష్టమైన పదం వస్తుంది మనకి కదా. ఏమనుంది? 19వ వచనం మధ్యలోనుంది, దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు డాష్ గనుక దానిని చూచి ఇక మీద టెన్నటికి నేను కాపు కాయకుందువు గాక అని చెప్పాను. 10 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఎండిపోయాను అని ఉందా? తక్షణమే, వెంటనే. ఆత్మీయ స్థితి ఎంత అవసరం అంటే నిజ జీవితానికి కూడాను చాలా అవసరం బైబిల్ ప్రకారం. ఓకే, హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
మనందరం మనం సంఘంలోని లేదంటే హాస్టల్లోని మనం అంటుకట్టబడి దేవుని యొక్క విషయాలతో ఉన్నాం కాబట్టి రోజు రోజుకి ఉదయం సాయంత్రం ధ్యానంలో మీరు నేర్చుకున్నటువంటి విషయాల్లో మీరు ఫలభరితమై ఎంతో మందికి ఆత్మఫలములు పంచిపెట్టి మీరు అభివృద్ధి పొందాలని నా ప్రార్థన. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
కళ్ళు మూయండి.